నిర్మల్ జిల్లాలో రైతులు నాణ్యమైన పత్తిని మార్కెట్ యార్డులకు తీసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సూచించారు. సోమవారం బైంసా వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి కొనుగోలు కార్యక్రమాన్ని కలెక్టర్, ముధోల్ ఎమ్మెల్యే Pawar Ramarao Patel, రైతులు, అధికారులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా క్వింటాలకు 8,110 కనీస మద్దతు ధరను నిర్ణయించినట్లు తెలిపారు. జిల్లాలో పత్తి కొనుగోలు ప్రక్రియ పారదర్శకంగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో sub collector Ajmer Sanket Kumar, AD marketing Gajanan, జిల్లా వ్యవసాయ అధికారి అంజీ ప్రసాద్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పత్తి కల్టివేషన్ చాలా హై ఉంది. మన నిర్మల్ జిల్లా గురించి మాట్లాడితే పోయిన సంవత్సరం 9 lakh quintals పత్తి కొనుగోలు చేయడం జరిగింది. దీంట్లో 7.5 lakh quintals రఫ్గా మన CCI వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. చాలా చిన్న మాత్రం, ఓన్లీ లిమిటెడ్ క్వాంటిటీ ప్రైవేట్ వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ దాదాపు 80 to 90% వరకు CCI వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. అదే సేమ్ ఈసారి కూడా మనం ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే CCI వాళ్ళు కొనుగోలు చేస్తేనే మీకు ధర, మీకు కాస్ట్ మంచిగా వస్తుంది. సో పోయినసారి ఎట్లా మన 90-95% CCI వాళ్ళు
లాగా ఈ సంవత్సరం కూడా మా ముధోల్ నియోజకవర్గంలో Bhainsa and Kuber Cotton Corporation of India ద్వారా పత్తి కొనుగోలు స్టార్ట్ అయిపోయింది.
విలాస్ భాయ్, జర్రా మేరా విలాస్ మనకు కనిపిస్తలేదు, అసలు కనిపిస్తలేదు.
ప్రతి రైతుకు MSP price ప్రకారం 8,100 రూపాయలు ఉంది.
రైట్, ఇంకో తీయండి,
ప్రతి రైతు దీనికి సద్వినియోగం చేసుకొని మన కాటన్ మార్కెట్ యార్డ్లో కానీ ఫ్యాక్టరీలో కానీ కిసాన్ యాప్ ప్రకారంగా మీకు డేట్ ఇస్తారు.
అసలు కనిపిస్తలేదు.
ఆ డేట్ ప్రకారం మీరు పత్తి తీసుకొచ్చి మన మార్కెట్లో, మన జిన్నింగ్ ఫ్యాక్టరీలో అమ్మవచ్చు.
జర మనం లేపు. రైట్ రైట్,
అదేవిధంగా తేమ శాతం ఏదైతే రైతులు అందరు డిమాండ్ చేస్తున్నారు, ఖచ్చితంగా తేమ శాతం ఏదైతే గవర్నమెంట్ 12% డిసైడ్ చేసింది ఉంది, అది లేకున్నా కూడా 17, 18 వరకు కూడా పత్తి కొనుగోలు చేయడానికి మేము సిద్ధమున్నామని మన కలెక్టర్ మేడం కూడా చెప్పారు, నేను కూడా చెప్తున్నాను.
ముందర పెట్టేసిన కనిపిస్తలేదు. ఇప్పుడు రైట్.
కావాలంటే అగ్రికల్చర్ మినిస్టర్కు మాట్లాడి, మన బాంబేలో CMD ఉంటారు, వాళ్ళకు మాట్లాడి తేమ శాతం పెంచుతామని.